నమస్కారాలు. రాష్ట్రంలో ఎస్ఎల్బీసీ సమస్య ఇప్పుడు తీవ్రంగా చర్చనీయాంశంగా కూడా ఉంది. ఏడెనిమిది రోజులు గడిచినప్పటికి కూడా ఎనిమిది మంది కార్మికుల యొక్క ఆచూకీ ఈరోజు వరకు కూడా ఇంకా ఏం జరిగింది, ఎలాంటి పరిస్థితి ఉంది అనేటటువంటిది స్పష్టత రావడం లేదు. దీనికి కారణాలు ఏంటి అనేటటువంటి విషయాల మీద కూడా ఒక స్పష్టమైనటువంటి వైఖరి బయటికి రావడం లేదు. గత పది సంవత్సరాలుగా గత ప్రభుత్వం కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం పనులు ప్రారంభించేటప్పుడు కానీ ఆ పనులంతా కూడా నిలిచిపోయినప్పుడు అనేక రకాల మరమ్మతుల సమస్యలు ఉన్నాయి. ఆ మరమ్మతుల సమస్యలు పరిష్కరించడానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వము నిధులు కేటాయించి చేయలేదు. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం పనులు ప్రారంభించిన ఆ మరమ్మతులన్నింటినీ కూడా
వాయిసా వస్తుంది వస్తుంది.
మరమ్మతులన్నింటినీ కూడా పరిశీ సరి చేసుకొని ఆ తర్వాత పనిని ప్రారంభిస్తే ఇలాంటి ఘన ఘటన పునరావృతం అయి ఉండేది కాదు అనేది వస్తుంది. అలాగే మొత్తం టన్నల్లోనే మధ్యలో ఒక భాగం బయటికి రావడానికి అలాంటి మార్గం ఉండాలని చెప్పి అనుమతులు ఇచ్చేటప్పుడే అలాంటి ఆంక్షలు ఉన్నాయి. అయినా సరే దాన్ని ప్రభుత్వాలు పట్టించుకోలేదు. అందువల్ల కూడా వాళ్ళని కాపాడేటటువంటి దాంట్లో సమస్యగా మారింది అనేటటువంటిది నిపుణులు తెలియజేస్తున్నారు. అందుకనే ఈ ఘటనకు సంబంధించినటువంటి దానితో నిపుణులతో ఒక న్యా విచారణ కమిటీని ఏర్పాటు చేయాలని, న్యాయ విచారణ జరిపించాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. అలాగే వీలైనంత త్వరగా ఆ ఎనిమిది మందికి సంబంధించినటువంటిది ప్రాణాలతో ఉన్నారా లేదా, ఎలాంటి పరిస్థితి ఉంది అనేది తీవ్రమైనటువంటి ఆందోళన ఉంది. ముఖ్యంగా కార్మిక వర్గం పొట్ట చేత పెట్టుకొని వివిధ రాష్ట్రాల నుంచి బ్రతుకుదెరువు కోసం ఇక్కడ వచ్చినటువంటి వాళ్లకు ఇలాంటి దుర్ దుర్గతి బట్టి తీవ్రమైనటువంటి కార్మికుల్లో ఆందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే అక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులకు కనీసం మూడు నెలల నుంచి వేతనాలు కూడా ఇవ్వడం లేదు అనేటటువంటిది ఈరోజు వలస కార్మికులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక బ్రతుకుదెరువు కోసం ఎలా ఉన్నా సరే సొంత గ్రామాలకు వెళ్ళిపోవాలని చెప్పి కార్మికులంతా వెళ్ళిపోతున్నారు. అంటే ప్రభుత్వం కానీ అక్కడ ఉండేటటువంటి కాంట్రాక్టర్లు కానీ వాటి కార్మికుల గురించి ఏమాత్రం పట్టించుకోవడం లేదు అనేది దీన్ని బట్టి స్పష్టమవుతుంది. అందుకని ఈ ఘటనకు సంబంధించినటువంటి పూర్తిగా విచారణ జరపాలా, నిపుణుల కమిటీతో విచారణ జరపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వం ఇన్ని రోజులు ఈ ఘటన జరుగుతున్నా సరే నామమాత్రంగా ఆర్మీ కానీ నేవీ కానీ కొంత సహకారాలు అందిస్తున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం కేవలం కేవలం ప్రేక్షక పాత్ర వహిస్తుంది. వీటికి సంబంధించినటువంటిది ఆధునికమైనటువంటి నిపుణులతోన వాటిని పరిష్కరించడానికి, సరిచేయడానికి తగినటువంటి చర్యలు కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఏమీ తీసుకోవడం లేదు. మన రాష్ట్రం నుంచి ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఈ ఇద్దరు మంత్రులు కూడా దానికోసం ప్రత్యేకమైనటువంటి కృషి చేసినటువంటి పరిస్థితి కూడా లేదు. ఆ రకంగా రాష్ట్రం పట్ల కానీ కార్మికుల పట్ల కానీ ఏమాత్రం బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం ఉంది. ఈ తీరునంతా కూడా సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అలాగే ఇలాంటి ఘటనలంతా కూడా పునరావృతం కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలా. ఆర్థిక నష్టమే కాదు, ముఖ్యంగా ప్రాణాలు, కార్మికుల ప్రాణాలు కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది. అలాంటి విషయంలో ప్రభుత్వం తగినటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వం ఇటీవలనే బడ్జెట్ ప్రవేశపెట్టింది. దాదాపు యాభై లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయలతో ఈ బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి దాంట్లో ముఖ్యంగా రాష్ట్రానికి సంబంధించినటువంటి నిధులు కేటాయింపుల్లో తీవ్రమైనటువంటి అన్యాయం చేసింది. మన రాష్ట్రానికి నిధులు కేటాయింపుల్లో వివక్ష పాటించింది కేంద్ర ప్రభుత్వం. ఏ ఒక్క ప్రాజెక్టును కూడా జాతీయ హోదా ప్రకటించలేదు, వాటికి నిధులు కేటాయించలేదు. అది పాలమూరు, రంగారెడ్డి, అలాగే కాళేశ్వరం కానీ ఇతర ప్రాజెక్టులకి ఎక్కడ కూడా నిధులు కేటాయించడం కానీ జాతీయ హోదా ఇవ్వలేదు. అలాగే బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి ప్రతిపాదనలు లేవు. రైల్వే భోగీలు ఇతర వాటికి సంబంధించినటువంటిది వాటి మీద ప్రతిపాదనలు ఉన్నా సరే వాటికి ఏమాత్రం నిధులు కేటాయింపులు జరగడం లేదు. హైదరాబాదులో మెట్రో లైన్ రెండవ లైను ఏర్పాటు చేయడానికి నిధులు కావాలని రాష్ట్ర ప్రభుత్వం కోరినా ఇవ్వడం లేదు. మూసీ నది ప్రక్షాళన కోసం కూడా డబ్బులు కావాలని చెప్పి అడిగితే దాన్ని వ్యతిరేకిస్తుంది ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ పార్టీ. కానీ ఆ వాటికి నిధులు కేటాయింపు అనేటటువంటిది చేయడం లేదు. ఆ రకంగా రాష్ట్రం పట్ల ప్రభుత్వం తీవ్రమైనటువంటి వివక్ష పాటిస్తుంది. అది ప్రతిపక్ష పార్టీ అధికారంలో ఉంది కాబట్టి రాష్ట్ర ప్రజలకు రావాల్సినటువంటి హక్కుల్ని, వాటాలని అమలు చేయడంలో ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకంగా ఉంది. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది, వ్యతిరేకిస్తుంది. బీజేపీ కేంద్ర ప్రభు బడ్జెట్ పెట్టినటువంటి దాన్ని పునర్సమీక్షించుకోవాలా. ఆ బడ్జెట్ని మళ్ళీ రాష్ట్రానికి తగినటువంటి నిధులు కేటాయించేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. అలాగే రైతులకు ఒకవైపు ఆత్మహత్యలు జరుగుతుంటే బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా లక్ష మందికి పైగా రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు.
మద్దతు ధర కోసం ఉద్యమాలు చేస్తున్నారు. వాటి గురించి పట్టించుకోకుండా భూములనంతా కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పగించేటటువంటి నల్ల చట్టాలు తేవడంతో పాటు దానికి వ్యతిరేకంగా రైతులు ఉద్యమించిన తర్వాత వెనక్కి తీసుకున్న అలాంటి విధానాలు అనుసరిస్తుంది. రైతులకు ఇస్తున్నటువంటి సబ్సిడీని తగ్గించింది. దాదాపు ఎరువుల మీద పదకొండు వేల కోట్లు తగ్గించింది. వ్యవసాయ రంగానికి గతం కంటే పదివేల కోట్లు తగ్గించింది. దాదాపు యాభై శాతం పైగా రైతులు వ్యవసాయం మీద ఆధారపడి జీవనం గడుపుతున్నటువంటిది ఈ దేశంలో. ఆ రైతాంగానికి వాళ్ళని కాపాడడానికి నిధులు కేటాయింపులు లేవు. ఈ దేశంలో ముప్పై కోట్ల మందికి పైగా ఉండే ఉపాధి కూలీలకు కనీసం రెండున్నర లక్షల రూపాయలు ఇస్తే పని చేస్తామని చెప్పి అని అనుకుంటే వాళ్ళకు నిధులు ఎనభై ఐదు వేల కోట్లకు తగ్గించింది. గతంలో లక్ష కోట్ల వరకు ఉంటే ఇప్పుడు ఎనభై ఐదు వేల కోట్లకు తగ్గిస్తూ వస్తుంది. ఆ రకంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వ్యవసాయ కార్మికులకు వ్యతిరేకంగా ఉంది. కార్మికులు.